అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో 7500 రూపాయలను అయితే జమ చేస్తున్నాము. డబ్బులను అయితే రైతులందరూ కూడా తీసుకోవాలని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసేయండి ముందుగా, ఇక తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు వీడియోలను తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు rythu bharosa అనే పథకం ద్వారా రెండుసార్లు డబ్బులైతే జమ చేస్తుంది రెండు విడతల్లో. మొదటి విడతగా చూసుకుంటే 5500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది rythu bharosa కింద. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు 2000 రూపాయలు, మొత్తం 7500 రూపాయలను rythu bharosa నిధుల కింద రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. ఇక ఇప్పటికే rythu bharosa నిధులను అయితే జమ చేసింది. ఇక తాజాగా మనకు రైతు భరోసాకు సంబంధించి గతంలో ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే గతంలో అప్లై చేసుకున్న డబ్బులు పడని వారు ఎవరైనా ఉన్నా, అలాగే ఖచ్చితంగా మనకు అటవీ భూములు సాగు చేసుకున్న రైతులకు కానీ కౌలు రైతులకు కానీ అప్పట్లో డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి rythu bharosa కేంద్రాల ద్వారా మనకు దరఖాస్తు చేసుకోమని అవకాశం అయితే కల్పించింది. ఇక రైతులందరూ కూడా అవకాశం ఇచ్చినటువంటి వెంటనే కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా తాజాగా ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులను అయితే వేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసాకు సంబంధించి 7500 రూపాయలు మరొకసారి అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.